రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం పేరు వినగానే చాలామందికి మామూలుగానే అనిపించొచ్చు. కానీ ఇది భారత రాజకీయాలను, మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశ భవిష్యత్తును పూర్తిగా మార్చేయగల ఒక కీలకమైన సంవత్సరం. దీనికి కారణం డీలిమిటేషన్. ఈ మధ్య మన సౌత్ లీడర్స్, అంటే చంద్రబాబు గారు కానివ్వండి, స్టాలిన్ గారు కానివ్వండి, ఒక విచిత్రమైన పిలుపునిస్తున్నారు. అదేంటంటే ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని. వినడానికేదో సరదాగా అన్నట్టున్నా దీని వెనుక చాలా సీరియస్ పొలిటికల్ కారణముంది. ఆ కారణమే రెండు వేల ఇరవై ఆరులో పేలబోతున్న ఒక పొలిటికల్ టైం బాంబ్. అది గనక పేలితే దక్షిణ భారతదేశ రాజకీయ ప్రాతినిధ్యం ప్రమాదంలో పడుతుంది. దాని పేరే డీలిమిటేషన్. అసలు మనం అభివృద్ధి చెందడమే తప్పా? జనాభాను కంట్రోల్ చేసినందుకు మనకు శిక్ష పడబోతోందా? ఈరోజు మనం ఈ మొత్తం ఇష్యూ ఏంటో డీప్గా విశ్లేషిద్దాం. సరే, అన్నిటికన్నా ముందు అసలు ఈ డీలిమిటేషన్ అంటే ఏంటి, ఆ కాన్సెప్ట్ ఏంటో అర్థం చేసుకుందాం. చాలా సింపుల్గా చెప్పానంటే, మన రాజ్యాంగం ప్రకారం లాజిక్ ఒక్కటే. జనాభా ఎక్కడెక్కువ ఉంటే అక్కడ ఎక్కువ ఎంపీ సీట్స్ ఉంటాయి, అంతే. ఈ నియోజకవర్గాల సరిహద్దులను మార్చే ప్రాసెస్నే మనం డీలిమిటేషన్, అంటే నియోజకవర్గాల పునర్విభజన అని పిలుస్తాం. ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఇప్పుడు మనకున్న ఎంపీ సీట్ల లెక్క యాభై ఏళ్ల క్రితం, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల మీద ఆధారపడుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఫ్యామిలీ ప్లానింగ్ పాటిస్తున్న రాష్ట్రాలకు అన్యాయం జరగకూడదని ఈ సీట్ల కేటాయింపును ఫ్రీజ్ చేసేసింది. ఆ ఫ్రీజ్ను అలా పొడిగించుకుంటూ రెండు వేల ఇరవై ఆరు వరకు తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ డెడ్లైన్ దగ్గర పడింది. సరే, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. దక్షిణ భారతదేశం సాధించిన సక్సెస్సే ఇప్పుడొక పెద్ద పొలిటికల్ సమస్యగా ఎలా మారిందో చూద్దాం. గత యాభై ఏళ్లలో ఏం జరిగిందంటే, దక్షిణ భారతదేశ రాష్ట్రాలు సెంట్రల్ గవర్నమెంట్ చెప్పినట్టే ఫ్యామిలీ ప్లానింగ్ చేశాయి. జనాభాను అదుపులో పెట్టాయి. ఎడ్యుకేషన్, ఎకానమీ మీద ఫోకస్ చేశాయి. కానీ ఇదే టైంలో ఉత్తర భారతదేశంలో పాపులేషన్ మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. అయితే రెండు వేల ఇరవై ఆరులో ఈ ఫ్రీజ్ ఎత్తేసి పెరిగిన జనాభా ప్రకారం కొత్తగా సీట్లిస్తే అప్పుడేమవుతుంది? ఎవరు లాభపడతారు? ఎవరు నష్టపోతారు? ఇప్పుడు కొన్ని నంబర్స్ చూద్దాం. ఈ పవర్ షిఫ్ట్ ఎంత దారుణంగా ఉండబోతోందో ఈ డేటా మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఒక్కసారి టేబుల్ చూడండి. ఇది కార్నెగీ ఎండోమెంట్ వాళ్ల అంచనా. ఉత్తరప్రదేశ్లో ప్రస్తుతం ఎనభై సీట్లుంటే అవి నూట నలభై మూడుకు పెరగొచ్చట. అంటే ఏకంగా అరవై మూడు సీట్లు అదనం. బీహార్కు ముప్పై తొమ్మిది సీట్లు, రాజస్థాన్కి ఇరవై ఐదు, మరి మన సౌత్ సంగతేంటి? తమిళనాడుకో పది, ఏపీ తెలంగాణ కలిపి ఓ పన్నెండు, కేరళకైతే సున్నా, జీరో చేంజ్. ఈ తేడాను ఈ బార్ చార్ట్ ఇంకా క్లియర్గా చూపిస్తుంది. చూడండి, ఒక్క యూపీ, బీహార్ కలిపితేనే వందకు పైగా సీట్లు పెరుగుతున్నాయి. కానీ సౌత్ రాష్ట్రాలన్నీ కలిపినా కేవలం ఇరవై రెండు సీట్లు మాత్రమే పెరుగుతున్నాయి. ఎంత తేడా! ఇక్కడ విషయం కేవలం సీట్ల సంఖ్య కాదు, పార్లమెంట్లో మన వాయిస్, మన వాటా. ప్రస్తుతం లోక్సభలో మన సౌత్ ఇండియా వాటా దాదాపు ట్వంటీ ఫైవ్ శాతం. కానీ ఈ కొత్త డీలిమిటేషన్ జరిగితే అది పదిహేడు శాతానికి పడిపోతుందట. అంటే పార్లమెంట్లో మన మాట చెల్లుబాటు అవ్వడం దాదాపు అసాధ్యం. ఇదంతా చూశాక మన ముందుకొచ్చే ప్రశ్న ఒక్కటే: ఇది ఎంతవరకు న్యాయం? ఈ పరిస్థితిని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, సరైన పని చేసినందుకు శిక్ష, చెయ్యనందుకు బహుమతి. ఎంత విచిత్రంగా ఉంది కదూ! ఇదే ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద పారడాక్స్. దేశం కోసం జనాభాని నియంత్రించి దేశ జీడీపీకి ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తున్న సౌత్ రాష్ట్రాలు ఇప్పుడు రాజకీయంగా తమ అధికారాన్ని కోల్పోబోతున్నాయి. పార్లమెంట్లో వాళ్ల గొంతు పల్చనైపోబోతుంది. దీని ఫైనల్ రిజల్ట్ ఏంటో తెలుసా? రేపు ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ ఎవరో డిసైడ్ చేసే పవర్ మొత్తం కేవలం యూపీ, బీహార్ లాంటి కొన్ని నార్త్ రాష్ట్రాల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. సౌత్ ఇండియా మొత్తం ఏకతాటిపై నిలబడి ఓటు వేసినా ఫలితం ఉండకపోవచ్చు. సరే, ఇంత పెద్ద సమస్య ఉంది. మరి దీనికి సొల్యూషన్ లేదా? ఈ పొలిటికల్ సంక్షోభాన్ని ఆపడానికి కొన్ని మార్గాలున్నాయి. అవేంటో చూద్దాం. ప్రధానంగా రెండు సొల్యూషన్స్ ప్రపోజ్ చేస్తున్నారు. ఒకటి, జనాభాతో సీట్లకు లింక్ పెట్టొద్దు. పాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారమే సీట్లను శాశ్వతంగా కొనసాగించండి అంటున్నారు. ఇక రెండోది, అమెరికాలో సెనెట్ ఉన్నట్టు మన రాజ్యసభకు పవర్స్ పెంచాలి. ప్రతి రాష్ట్రానికి జనాభాతో సంబంధం లేకుండా సమాన ప్రాతినిధ్యం ఇవ్వాలి. ఒకవేళ ఈ రెండింటిలో ఏదీ జరగకపోతే, సరైన పరిష్కారం దొరకకపోతే, అప్పుడు దేశం కోసం కష్టపడి పనిచేసి పన్నులు కడుతున్న సౌత్ ఇండియా కేవలం ఒక ట్యాక్స్ పేయింగ్ మషీన్గా మిగిలిపోతుందా? దేశ భవిష్యత్తును నిర్ణయించే అధికారాన్ని పూర్తిగా కోల్పోతుందా? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న.